Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం రీసెంట్గా మేము హిమాయత్ నగర్ ఒక చిన్న పనుండైతే వెళ్ళాము. వెళ్ళినప్పుడు చాలా కలర్ఫుల్గా ఒక షాప్ అయితే కనిపించింది. ఇంకెందుకు లేట్ అని అందులోకి వెళ్ళిపోయాము. ఇది హిమాయత్ నగర్ విజయ డయాగ్నోసిస్ దగ్గర అయితే ఉందన్నమాట. ఈ షాప్ పేరు వచ్చేసి ఫ్యాషన్ జ్యువెలరీస్ అనమాట.
బెల్లేజా ఫ్యాషన్.
ఇక్కడ అన్ని ఐటమ్స్ అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి బర్గర్ టైప్ లో ఉన్నాయన్నమాట. హెయిర్ బ్యాండ్స్, బర్గర్, ఇంకా డోనట్స్, ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో అయితే ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, అవైతే చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చిన్న పిల్లలకైతే ఇక్కడ చాలా బాగున్నాయి. అంటే కలర్ఫుల్ గా ఉన్నాయి, క్యూట్ గా, అంటే బొమ్మలు వచ్చేసి అలా ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ లేని ఐటెం అంటూ లేదు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఎస్పెషల్లీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, బ్యాంగిల్స్ బాగున్నాయి, ఇంకా hair bands, clips, face creams, makeup items అన్నీ ఉన్నాయి. అన్ని చాలా బాగున్నాయి, అన్ని రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయి. ఎక్కువ అని చెప్పను, తక్కువ అని చెప్పను, ప్రైజెస్ అయితే రీజనబుల్ గా అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్ని కూడా, లేని ఐటెం అంటూ లేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బొట్టి బిళ్ళలు అనమాట. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్. మళ్ళీ మగవాళ్ళకి పర్సులు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అయితే లేని మోడల్ అంటూ లేదు. చిన్న సైజు నుంచి పెద్ద పెద్ద సైజు వరకు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ కాలు కట్టుకుంటాం కదా దిష్టి పూసలు, అవి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ గా అయితే వస్తున్నాయి కదా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అవే అనమాట. చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చాయి, చాలా ట్రెండీగా ఉన్నాయి, చాలా మోడర్న్ గా ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. బాగాలేదు అనడానికి ఏమీ లేదు, అన్ని బాగున్నాయి. ఇంకా మనం ఆర్నమెంట్స్ నెక్లెస్ వేసుకుంటాం కదా, మినీ హారము, ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇంకా దండలు, పూసల దండలని మామూలుగా వేసుకుంటాం కదా, క్రిస్టల్స్, ఇవన్నీ ఉన్నాయి. ట్రెండీ మోడల్ అన్నీ ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలాంటివి మనం ఎప్పుడు వేసుకోలేదు, కానీ సీరియల్స్ లో అలా వేసుకుంటే చూస్తాం కదా, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా అలానే వచ్చాయి అనమాట. అన్ని చాలా బాగున్నాయి. అసలు ఇన్ని మోడల్స్ ఉంటాయని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది, అంత బాగున్నాయి. ఇంకా ఇక్కడ టడ్డీ బేర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇయర్ రింగ్స్ అన్ని ఒక సెక్షన్ లో అయితే ఉన్నాయి అనమాట. చాలా మోడల్స్ ఉన్నాయి అసలు. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సే. చిన్న చిన్న స్టన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాటి వరకు బుట్టలు ఉన్నాయి. ఇంకా చాలా బాగున్నాయి, అన్ని బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి నెమలి ఈకలు, ఇలా కోడి ఈకలు ఇలా ఉంటాయి కదా, వాటితో తయారు చేసినవి అనమాట. ఇంకా కప్స్ ఉన్నాయి, అంటే గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి అనమాట ఈ కప్స్ అయితే. ఈ కప్స్ కూడా చాలా బాగున్నాయి, గిఫ్ట్లు ఇవ్వడానికి గిఫ్ట్స్ ఉన్నాయి. చాలా మోడల్ గా ఉన్నాయి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇక్కడైతే బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చాయి. ఇంకా మెడలో వేసుకునే దండలు కూడా ఉన్నాయి. అన్ని చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ లాకెట్స్ ఉన్నాయి. లాకెట్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అంటే మనం 1 గ్రామ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిలోనే లాకెట్స్ ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్ చైన్ కొని, ఇగో ఇవి 1 గ్రామ్ గోల్డ్ చైన్ కొనుక్కొని మనం ఈ లాకెట్ వేసుకుంటే నిజంగా డైమండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. నాకు ఈ లాకెట్స్ అయితే చాలా బాగా నచ్చాయి. అంటే షైనింగ్ ఉన్నాయి, మెయిన్ పిచ్చి వాటిలా లేవు నిజంగా. 1 గ్రామ్ గోల్డ్ చైన్ అయినా మన గోల్డ్ చైన్ కైనా ఆ లాకెట్ ఒక్కటి వేసుకుంటే పెండెంట్ నిజంగా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా సెట్ వచ్చింది వాటికే. ఇయర్ రింగ్స్ సెట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ హ్యాండ్ కి వేసుకునే, చేతికి వేసుకునే బ్యాండ్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బ్రాస్లెట్స్, వాచెస్, చేతులకు పెట్టుకుంటాం కదా bracelets, watches, different different models. ఇంకా రింగ్స్ ఉన్నాయి, చేతులకు పెట్టుకుంటాం కదా ఉంగరాలు, అవి ఆ రింగ్స్ ఉన్నాయి. అవి కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా షాప్ అంతా కూడా చాలా కలర్ఫుల్ గా అయితే ఉందన్నమాట. రింగ్స్ అయితే భలే మోడర్న్ గా ఉన్నాయి, అన్ని చాలా బాగున్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. స్టోన్స్ రింగ్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి. వాచెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. చైన్ వాచెస్ ఉన్నాయి, బెల్ట్ వాచెస్ ఉన్నాయి, అన్ని చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి. అంటే బొమ్మలు వచ్చి, టెడ్డీ బేర్ బొమ్మలు, ఇలా బొమ్మలు వచ్చి ఉంటాయి కదా క్యూట్ క్యూట్ గా, అవైతే చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ పిల్లలకి ఇలా మనం క్వీన్ టైప్ లో పెడతాం కదా హెయిర్ బ్యాండ్స్, పైన హెయిర్ జుట్టు ముందుకు రాకుండా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పాపిడి బిళ్ళలు అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ హెయిర్ బ్యాండ్స్ క్వీన్ టైప్ లో పెడతాం కానీ చెప్పాను కదా, ఇవన్నమాట. ఇవైతే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. నాకు ఇన్ని మోడల్స్ ఉంటాయని అసలు తెలీదు. సో ఇంకా బనానా క్లిప్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, హెయిర్ క్లిప్స్ ఉన్నాయి, క్లచెస్ ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, ఇంకా క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ నాకు మెయిన్ నచ్చింది ప్రైస్ కంటే క్వాలిటీ బాగా నచ్చింది అనమాట. చాలా బాగున్నాయి అన్నీ కూడా. వీళ్ళకి హైటెక్ సిటీ దగ్గర కూడా ఒక బ్రాంచ్ అయితే ఉందంట. అక్కడ కూడా ఇంతకంటే చాలా ఐటమ్స్ ఉంటాయంట. అది కూడా ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి, చాలా బాగుంటాయని చెప్పారు. ఇంకా ఇక్కడ కీ చైన్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కీ చైన్స్ అనమాట. అసలు ఇన్ని కీ చైన్ మోడల్స్ ఉంటాయని నాకైతే తెలీదు. చాలా బాగున్నాయి, గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి చాలా బాగున్నాయి, మనం వాడుకోవడానికి కూడా ఇంట్లోకి చాలా బాగున్నాయి అనమాట. ఇంకా నెయిల్ పాలిష్లు ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, మగవాళ్ళకి బ్రాస్లెట్స్ ఉన్నాయి. అంత గోల్డ్ లానే ఉన్నాయి కానీ గోల్డ్ కాదు, చాలా బాగున్నాయి అన్ని కూడా. ఇంకా బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలకి చెప్పాను కదా మేకప్ కిట్, అవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా క్లిప్స్ బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ క్లిప్స్ అనమాట. అసలు డైమండ్ మెరిసినట్టే మెరుస్తున్నాయి, షైనింగ్ వీడియోలో కూడా బాగా మెరుస్తున్నాయి. ఇంకా ఇక్కడ జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. జూట్ బ్యాగ్స్ అయితే నాకు బాగా నచ్చాయి క్వాలిటీ.
ఇందాక హెయిర్ బ్యాండ్స్ క్వీన్ టైప్ లో అని చెప్పా కదా, ఇప్పుడు అన్ని క్లాత్ టైప్, ఫ్లవర్ టైప్ వచ్చినాయి అనమాట. చిన్న పిల్లలకి పెడితే చాలా బాగుంటాయి కదా, చాలా క్యూట్ గా ఉంటారు పిల్లలు. ఇంకా ఇలా నెక్లెస్ టైప్ లో ఉన్నాయి. అసలు ఇవి వీడియోలోనే డైమండ్ లా మెరుస్తున్నాయి, అంత బాగున్నాయి అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎక్కువగా పింక్ అండ్ బ్లూ అయితే ఉన్నాయి. వైట్ స్టోన్స్ తో అంటే సీజెడ్స్ లో ఎక్కువ ఉన్నాయి. సీజెడ్స్ లో అయితే చాలా బాగున్నాయి మిగిలిన వాటికంటే. వీటికి సెట్ అయ్యే పాపిడి బిళ్ళలు వాళ్ళే ఇస్తున్నారు. అక్కడే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అన్ని కూడా. ఇలా సెట్స్ ఉన్నాయి అనమాట. మినీ హారము, లాంగ్ హారము, ఇలా సెట్స్, వాటికి వచ్చే ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇంకా రింగ్స్ అని చెప్పా కదా, స్టోన్ రింగ్స్ ఇవే. ఇంకా చిన్న చిన్న సింపుల్ గా ఉండే రింగ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి. ఇవి నిజంగా డైమండ్ రింగ్స్ లానే ఉన్నాయి, కానీ డైమండ్ కాదు. లుక్ అయితే అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి నిజంగా. షాప్ అంతా కూడా ఇలా కలర్ఫుల్ గా ఉంది. ఇంకా జూట్ బ్యాగ్స్ ఉన్నాయని చెప్పా కదా, అవికైతే క్వాలిటీ బాగున్నాయి. కూమ్స్ ఉన్నాయి, దువ్వెనలు, ఇవి కూడా బాగున్నాయి అనమాట. ఇలా మోడర్న్ జడలు వేసుకోవడానికి ఇప్పుడు వస్తున్నాయి కదా, అవి ఉన్నాయి అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. క్లిప్స్, నాకు ఇక్కడ మెయిన్ గా క్లిప్స్ బాగా నచ్చాయి. బనానా క్లిప్స్ ఉన్నాయి, అవైతే చాలా క్వాలిటీ చాలా బాగున్నాయి. నేను ఎక్కడ కొన్నా అవి వెంటనే విరిగిపోతాయి, కానీ ఇక్కడ చాలా పెద్ద సైజు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఇలా స్టోన్ క్లిప్స్ ఉంటాయి కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి. నాకైతే అన్ని ఐటమ్స్ బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చినాయి అనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్ గా ఇది ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.